హలో మహి, ఒక్క నిమిషం. ఇంకా ఎన్ని రోజులు?
మా వాళ్ళు చూస్తే ఏదైనా ప్రాబ్లం అవుతుంది, ప్లీజ్ వెళ్ళిపో.
హలో, ప్రాబ్లమ్స్కి ఎదురెళ్ళేవన్నమ్మా. ఇలాంటి బెదిరింపులు మన దగ్గర కుదరవు. కానీ మన లవ్ గురించి ఏం ఆలోచన చేశావు?
ఎందుకంత గట్టిగా మాట్లాడుతున్నా?
మెల్లగా చెప్తే అర్థం చేసుకుంటలేవు కదా, అందుకే. మహి, మహి, నిజంగానే లవ్ చేస్తున్నాను.
సీరియస్గా ఏమైనా లవ్ చేస్తున్నావా?
ఏయ్, ఈ లవ్ అనే టాపిక్కే సీరియస్ అమ్మా. టైం పాస్కి అమ్మాయిలతో సరదాగా తిరగచ్చు, లేదా వేరే ఏదైనా చేయొచ్చు. కానీ టైం పాస్కి లవ్ చేయలేం, ఎందుకంటే అది మనసుకు సంబంధించింది. చూడు, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, నువ్వు వేరే వాళ్ళని పెళ్లి చేసుకున్నా, నా మనసులో ఎప్పుడు నిన్ను ప్రేమిస్తూనే ఉంటా. మహి చూడు, రేపు ఇదే టైంలో ఇక్కడే వెయిట్ చేస్తుంటా. I love you అని చెప్పాలి. నువ్వు చెప్తావు బుజ్జి, నాకు తెలుసు.
మా అమ్మాయి గారికి I love you అంటావా?
వీడితో మాటలేదన్నా వేసేయకుండా.
పట్టుకోండిరా.
రేయ్, ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నా చెప్పేసి డేర్గా మణిరత్నం సినిమాలో చెప్పినట్టు I love you అని చెప్తాడా?
బాగా డెప్త్గా ఉంటుందని డేర్గా చెప్పాను మామా.
మణిరత్నం సినిమాలన్నీ ఊటీ కాశ్మీర్లో తీస్తారు, అక్కడ ఎవరు ఉండరు. విలేజ్లో అమ్మాయిలు వెంట పడితే తాట తీస్తారు. ఇంకా నువ్వు పబ్లిక్గా లవ్ చేస్తున్నానని చెప్తే ఇలాగే ఉంటది.
రేయ్, ఇక నుంచి అమ్మాయి వెంట తిరగడం మా వల్ల కాదురా. అన్ని రిస్క్ షాట్ మనకొద్దు.
రే, రేపు వస్తానని చెప్పాను రా.
వీడికి మన సిచ్యువేషన్ అర్థం కావట్లేదురా.
రేయ్, ఒక్కసారి అమ్మాయి నన్ను లవ్ చేస్తున్నట్టు చెప్పనిరా, తర్వాత వాళ్ళకుంటది.
ఏం చేస్తావురా? ఏం చేస్తావు?
రేయ్, లేపుకుపోతా మామా. పెళ్లి చేసుకుని ఒక సంవత్సరం లోపు ఊర్లో ఒక పిల్లాడితో దిగుతారా.
ఒరేయ్, వీడు మన లోకంలో లేడురా, ఇప్పుడు ఇంకేదో ఊహించుకుంటాండ్రా.
రేయ్, రేపు ఒక్కరోజు రండిరా, తర్వాత మిమ్మల్ని అస్సలు పిలువను. ప్లీజ్ రా, ప్లీజ్ మామా, ప్లీజ్ మామా. రే
ఒరే, నీకు దండం పెడతారా?
ఏంట్రా ఈ కర్మ?
అరే వాన లేదు ఎండ లేదు, ఏంద్రా ఈ వాయింపు?
ఏందిరా ఇది? రేయ్, ఆ అమ్మాయి ఈ రోజు ఈ దారిలో వస్తే నన్ను లవ్ చేస్తున్నట్టు మామా.
మరి లేకపోతే లేకపోతే ఏంటి?
ఏంది
రాకపోతే ఏంటి మామా?
రేయ్ చూడరా.
మావా, నీ కరెక్ట్ ప్లేస్ లో పుట్టుమచ్చలేదు మామా, నువ్వు సూపర్ రా.
మా అమ్మ?
రే రండి రండి మనం పోదాం పద.
కన్ఫామ్ గా లవ్ చేస్తుందిరా మావా.
మహి, మహి, సీరియస్గా ప్రేమిస్తుంటే ఒప్పుకోవేంటే?
ఈరోజు నీకు టైం బాలేదు, వెళ్ళిపో.
జాతకాలు చెప్తున్నావా ఏంటి?
నీకు పరిస్థితి అర్థం కావట్లేదు, వెళ్ళిపో.
నేను నచ్చింది సరిపోలేదా?
ఏయ్ ఎయితే
మళ్ళీ మా అమ్మాయి ఏంటి వస్తున్నావు?
ఏడుతయిందన్న మాటలు వేసేయకుండా.
ఏ మహి, నువ్వు వెళ్ళు ఇక్కడి నుంచి, నేను చూసుకుంటా, వెళ్ళు.
శివ ప్లీజ్ వెళ్ళిపో ప్లీజ్.
అరే మన వాళ్ళు కుమ్మేస్తారా?
ఆగండ్రా. రేయ్ రండ్రా.
రండిరా. రేయ్ నీ రేయ్ గుండుగా నీ
రేయ్, ఎందుకురా కొట్టుకుంటున్నారు?
వీడు మన అమ్మాయిని లవ్ పేరుతో టార్చర్ చేస్తున్నాడన్నా.
మీరు చెప్పేది నిజమేనా?
టార్చర్ పెట్టలేదన్నా, ప్రేమించాను, పెళ్లి కూడా చేసుకుంటా.
మా అమ్మాయి నిన్ను లవ్ చేస్తుందా?
ఆపండ్రా మీ సోది, ముందు ఆ అమ్మాయిని పిలిపించండి రా.
చూడమ్మా, ఈ కుర్రాన్ని నువ్వు లవ్ చేస్తున్నావా?
మహి, నువ్వు చెప్పు.
చూడన్నా, మనం ఇంతమంది ఉన్నామని కూడా భయం లేదు వీడికి. ఇలాంటి వాడి వల్లనే అమ్మాయిల్ని కాలేజీకి పంపించాలంటే భయపడతారు.
భయపడేంత తప్పేం చేయలేదు, ప్రేమించుకున్నామంతే.
రే ఆగండ్రా, నువ్వు చెప్పమ్మా, లవ్ చేస్తున్నావు వీణ్ణి? లవ్ చేస్తున్నావు వీణ్ణి?
లేదు.
సరే నువ్వు వెళ్ళు, తీసుకెళ్ళరా.
సరేనా, నువ్వు రామ్మా, వెళ్దాం.
రేయ్, ఇంకోసారి అమ్మాయి అంకలు పడ్డావంటే కాళ్ళు చేలు కొడతా. ఓ ఏ వెళ్ళండ్రా.
వీడు అమ్మాయితో ఎక్కడెక్కడ తిరిగి చస్తున్నాడు. నాకు ఆకలిస్తుంది. బాగా ఆకలేస్తుంది. నాకు తినటానికి ఏమన్నా పెట్టండిరా.
కావాలా?
బాసు టిఫిన్ తేవడానికి వెళ్ళాడా లేదా తయారు చేస్తున్నాడా? నా కడుపులో గుర్రాలు పరిగెడుతున్నాయే, పరిగెడుతున్నాయి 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 పరిగెట్టి దొరికింది ఆపిల్. నా దగ్గర రెడీమేడ్ ఫుడ్ ఉంది. సరే, బాస్ వచ్చేలోపు దీంతో మేనేజ్ చేద్దాం. అయ్యా బాబోయ్, ఈ హాస్పిటల్లో ఒక తలగడ కూడా లేదు. తలగడ దొరికింది, దొరికింది. పద.
గాల్లో తేలినట్టుందే. అరే డాక్టర్ మేడం మీరా? మేడం ఇందులో ఏముందో తెలుసా? ఇందులో కాశ్మీర్ నుంచి కేసరి, కాకినాడ నుంచి పూతరేకులు, కాజాలు. నన్ను ఎందుకలా చూస్తున్నారు? అయినా ఇవన్నీ మా చెల్లెలి కోసమే.
నోర్ముయ్! ఇలాంటి పిచ్చి పని చేయడానికి నీకు సిగ్గేయడం లేదా? మీ వల్ల మాకు ఎంత టైం వేస్ట్ అయిందో తెలుసా? మా పిన్నని, బాబాయ్ అని, తాతని, అత్తంటూ హాస్పిటల్ అంతా మీ వాళ్ళే. బెడ్స్ ఖాళీ లేక ఎంతమంది పేషెంట్స్ వెళ్ళిపోయారో మీకు తెలుసా? వాళ్ళ ప్రాణాలతో మీరు ఆడుకున్నారు. మీరు చేసిన ఈ పిచ్చి పని వల్ల మీ ముఖం చూడాలనిపించడం లేదు. నాకింకెప్పుడు మీ ముఖం చూపించొద్దు. Get out! I say get out!